పేదలకు అన్నం వడ్డిస్తున్న యాంకర్ వడ్డెమాన్ రాజేంద్ర ఎంఏ పొలిటికల్ సైన్స్ పూర్తి చేసినట్లు తెలిపారు. చిన్న చింతకుంట మండలంలోని చిన్న వడ్డెమాన్ గ్రామం తన సొంత గ్రామంలో పూట తింటే మళ్లీ పూటకు పస్తులుండే కొంతమందిని గుర్తించి వారికి రోజుకో పూట అన్నం పెట్టి కడుపు నింపుతుండు. తన చేస్తున్న సేవకు దాతల సహాయం మాత్రం వద్దు, కానీ మీ మీ గ్రామాలలో పూట తింటే మళ్లీ పూట పస్తులుండే పేదలను గుర్తించి వారికి అన్నం పెట్టి సేవ చేయాలని కోరారు. వడ్డేమాన్ రాజేందర్ నివాసంలో నిరుపేదలకు ఒక్క పూట అన్నం పెడుతున్న కేంద్రానికి స్థానిక విలేకరులు ఎండి రఫీ, సారంగపాణి పరిశీలించి పేదలకు అన్నం వడ్డించారు. రాజేంద్ర సేవపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రాజేందరు రోజు పప్పన్నం పెడుతుండు, మంచిగా ఉంది.
పెడుతున్నాడు సన్న బువ్వ పప్పు మంచిగా పెడుతున్నాడు అబ్బా. నా కొడుకు బాగా పెడుతున్నాడు మంచిగా. తిన్న కాడికి పది పోతుంది.